ఈ వీడియోలో మీరు ఎప్పుడు చూడలేని కొత్త కొత్త రకాలన్నీ చూపిస్తుంటానండి. క్లారిటీగా వీడియోని కడదాకా చూడడానికి ట్రై చేయండి. ఇందులో మీకు ఏ వెరైటీలు నచ్చినాయో నాకు కామెంట్ చేయండి. చూస్తూ ఉండండి. మీ అందరికీ కొత్త కొత్త చామంతి రకాలు చూపిస్తుంటారండి, చూస్తుండండి. మీరు ఎప్పుడు చూస్తుంటారు మంచి మంచి రకాలు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి, చూపిస్తున్నాను తీసి. చూసారండి, ఇగోండి చాలా బాగున్నాయి కదా. మీకు దగ్గర నుంచి చూపిస్తున్న కలర్ కట్టని. ఇవి కుండీల్లో ఉంటాయి. కుండీల్లోంచి ఎలా తీయాలో ఏంటనేది మా కుర్రలు చూపిస్తారు, చూస్తుండండి. ఇవే కాదు, గులాబీ మొక్కలు ఎలా పెంచుకోవాలి, మరో మొక్కలు ఎప్పుడు కొనాలి, అలాంటి విషయాలన్నీ మీకు ఈ వీడియోలు చెప్తుంటాను, చూస్తుండండి. ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, చామంతి మొక్కలు చాలా అందంగా ఉన్నాయి కదండి. ఆ పచ్చ రంగు ఆ బార్డర్తోని, ఆ తెలుపు రంగు ఆ మధ్యలో భలే అందంగా ఉంది కదండి. సేమ్ అలాగే చూడండి, ఇంకోటి కూడా చూపిస్తాను, ఇలాగే ఉందన్నమాట. ఇదేమో తెలుపు రంగు, చుట్టూరేమో పచ్చదనంతో నిండిపోయింది. సేమ్ అలాంటిదే పసుపు రంగు, సేమ్ పచ్చ రంగుతో నిండిపోయింది కూడా ఉంది పక్కనే. ఇదే అనమాట అది. ఇలాంటి వెరైటీలు మీ దగ్గర ఉన్నాయండి? ఇలాంటి రకరకాల చామంతులు మీ దగ్గర ఉన్నాయి అసలు? మీరు చూస్తూ ఉండండి. ఇందులో ఏదైనా మీకు నచ్చితే నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంది కదండి. ఈ చామంతులు మేము 50 రూపాయల నుంచి 80 రూపాయల దాకా సేల్ చేస్తున్నాం అనమాట. కవర్లు ఉంటే 50 రూపాయలు, కుండీ ఉంటే 80 రూపాయల దాకా సేల్ చేస్తున్నాం. చాలా బాగున్నాయి కదండి. ఇవే కాదు, ఇంకా చాలా వెరైటీలు గులాబీల గురించి కూడా చిన్న చిన్న విషయాలు చెప్తాను, చూస్తూ ఉండండి. చాలామంది అడిగే డౌటు, మీ దగ్గర చాలా పెద్ద పెద్దగా ఉంటాయి, కానీ మా ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత చిన్న పూలు అయిపోతాయి. మీరు ఏ మందులు వాడతారో మాకు చెప్పరు, మాకు చెప్తే మేము వాడతాం కదా అని అడుగుతుంటారు. వీళ్ళు కూడా అంతే, మా దగ్గరికి వచ్చే జనాలు అందరూ అడుగుతుంటారండి, మీ దగ్గర గులాబీ మొక్కలు చాలా బాగుంటాయండి, మా ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పాడైపోతాయి ఏంటని. ఇంకోటి ఆ వెనకలు కనపడే బాటిల్లో మందులన్నీ కొడుతుంటాం మేము వారం వారం. అవేమో మీకు దొరక్క మీరు కొట్టలేరు. అవన్నీ ఏంటంటే ఫ్లూ చెట్టుకి కొడుతూ ఉంటే ఫ్లవరింగ్ మొగ్గలు బర్డ్స్ ఎక్కువ వచ్చేస్తుంటాయి అనమాట చెట్టుకి. చూసారండి, ఇగో మొక్కలకి షైనింగ్ కూడా రావడానికి ఆ మందు ప్లస్ మెయిన్ పాయింట్ మొక్కలకి క్లైమేట్ అండి. వర్షాకాలం చలికాలం బాగా ఎండలో పెడితే మొక్కలు ఆటోమేటిక్గా చాలా ఫ్లవరింగ్ వస్తుంటాయి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే వర్షాకాలం చలికాలం నీడలో పెడతారు మొక్కలు తీసుకెళ్ళి.
అర్థమైంది కదండి, నీడలో పెడతారు. అదే మెయిన్ పొరపాటు. మినిమం పూల మొక్కలకు దేనికైనా సరే ఎండ 6 గంటల నుంచి 7 గంటల దాకా తగలాలి రోజుకి. చాలామంది చేసే పొరపాటు ఏంటి, నీడలో పెడతారు. ఇప్పుడు గులాబీ మొక్కలు తీసుకెళ్ళామండి, మా మెట్లు పక్కన పెట్టామండి, గోడ పక్కన పెట్టామంటారు. అలా నీడలో పెడితే మొక్కలన్నీ పాడైపోతాయమ్మా. కుండీకి ఖచ్చితంగా 10 హోల్స్ మనం పైనుంచి నీరు వేస్తుంటే ఫ్రీగా వెళ్ళిపోలే. అంటే మట్టి బాగోలేదనుకో వెళ్ళదు, ఎన్ని హోల్స్ ఉన్నా వెళ్ళదు. మట్టి గుల్లదనంగా నాటుకోవాలి. మట్టిలో ఏవైనా సరే చెక్క పొట్టు, వరి పొట్టు, చెత్త ఏది వేసినా పర్లేదు, సగం మట్టిలో సగం ఏదైనా కలపండి గుల్లదనం కోసం. కలపడం వల్ల మొక్కలు ఏర్లు ఫ్రీగా వెళ్ళి చూడండి ఫ్లవర్స్ అందంగా రావడానికి కారణం అనమాట. మన జాగ్రత్తలు మనం తీసుకోవడం వల్ల క్లైమేట్ కూడా మనకి సహకరించింది అనుకో, ఇలా అందమైన పూలు వస్తుంటాయి అనమాట. చాలామంది చేసే పొరపాట్లు, మీకు ఏది డౌట్ ఉన్నా సరే మొక్కను ఎలా నాటాలి ఏంటి అనేది మన వీడియో ఫుల్ వీడియోస్లో ఉంటుంది, చూస్తుండండి ఎవరికైనా డౌట్ ఉంటే. చూసారు కదా, ఇలాంటి కలర్స్ నేను సపరేట్గా మా దగ్గరకు వచ్చే కస్టమర్ల కోసం సెలెక్ట్ చేసి మరీ పక్క పక్కన పెట్టుకుని తీసుకొస్తుంటాను. ఇదే కాదండి మెయిన్ పాయింట్, మీకు గులాబీలు ఎంత ముఖ్యమో మా నర్సరీకి మరో మొక్కలు కూడా అంత ముఖ్యం. మరో మొక్కలు ఎప్పుడు కొనాలో చెప్తాను, క్లారిటీగా వినండి. వర్షం వచ్చేటప్పుడు కొంచెం అవాయిడ్ చేయండి, అంటే కొనకుండా ఆపండి. వర్షం తగ్గిన 2 రోజులు బాగా ఎండ కాస్తుంది కదా, అప్పుడు మొక్కలు ఇలా హెల్తీగా ఉంటే అప్పుడు కొనండి. చూడండి మొక్కలు క్లారిటీగా చూడండి, మొక్కలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంత ఫ్రెష్గా ఉన్నప్పుడు కొనండి, గుర్తుపెట్టుకోండి. చాలా హెల్తీగా ఉన్నాయి కదా. ఇవే కాదు, రోజ్మెరీ ప్లాంట్స్ పట్టుకు వెళ్ళిన వాళ్ళు చాలామంది పాడైపోతాయి అంటారు. డైరెక్ట్ ఎండలో పెట్టండి. మీరు పట్టుకు వెళ్ళినా డైరెక్ట్ బిల్డింగ్ మీద ఎక్కడైనా నాటుకోండి. ఇదిగోండి మాసుపత్రి, రోజ్మెరీ, మర్వం, గులాబీలు ఏవైనా సరే పైన నాటండి. ఇది మద్రాసు మల్లి, చాలామంది సెంటు మల్లి అని పిలుస్తుంటారు. గుత్తు గుత్తుల కింద వస్తాయండి పూలు. ఒకే గుత్తుకి 20-30 పూలు వస్తుంటాయండి. మంచి వాసన కూడా వస్తుంటే. దీని ఆకు మల్లి చెట్టు అంటే వేరేది అనుకుంటారు చాలామంది, తెలియదు దీని గురించి. మద్రాసు మల్లి అని యూట్యూబ్లో చెక్ చేసినా సరే దీని ఫోటోలు ఏంటి ఏవి పడితే అలా ఫుల్ డీటెయిల్స్ వస్తాయన్నమాట. చాలామంది వచ్చే కొత్త కొత్త ఫ్రూట్ వెరైటీలు కూడా అడుగుతారు. ఇది మిరాకిల్ ఫ్రూట్ అండి. ఇది తిన్న తర్వాత మనం నిమ్మకాయ తిన్నా సరే చాలా తీయగా ఉంటుందంట. అందుకని ఈ ఫ్రూట్ ఈసారి నేను ఎప్పుడు తినలేదు, ఈసారి తిని ట్రై చేయాలి. మేము మొక్కల్లో వీడియోస్ తీసుకుంటుంటే మా దగ్గరికి వచ్చే ఒకరు అడుగుతున్నారు అన్నమాట, మాకు పెళ్ళి ఉందండి, ఇలా రిసెప్షన్కి ఫోటోలు దిగొచ్చు అంటే దిగమని చెప్పాను అనమాట. శంకుపూల్లో కూడా మా దగ్గర 3 కలర్స్ ఉన్నాయి. ఇది చూసారా, బేబీ పింక్లా ఉంది, ఇదిని వైలెట్ కలర్, వైట్, ఈ 3 వెరైటీస్ మా దగ్గర ఉన్నాయన్నమాట. చూసారు, ఇగోండి వాళ్ళిద్దరికి అనమాట వెడ్డింగ్ ఏమో జరుగుతుంది అనుకుంటా, అందుకే ఫోటోలు దిగుతున్నారు అందంగానే. నిశ్చితార్థం అనుకుంటున్నా చూడండి. ఇంక ఇవే కాదు, ఇగో మా నర్సరీలో ప్రతి ఉన్న కొంచెం ప్లేస్లోనే కొత్త కొత్త వెరైటీలు అన్నీ వచ్చే కస్టమర్లు హ్యాపీగా ఉన్నారనుకోండి, అది మాకు చాలా హ్యాపీ అనమాట.
ప్లస్ చామంతులు, గులాబీలు ఒకవేళ కుండీల్లో ఉన్నాయి, వాటిని ఎలా తీయాలో చాలామందికి తెలీదు. ఇప్పుడు దాన్ని ఎలా పడితే లాగి అక్కడే సగం చంపేస్తుంటారు. గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి చామంతులు భలే ఉన్నాయి కదండి. దాన్ని బయటకు ఎలా తీయాలో మీకు చూపిస్తాను చూడండి. చూసారా, చాలా బాగుంది కదా. వాటిని ఇగోండి కొంచెం కుండీని కొంచెం నొక్కి, లైట్గా చుట్టూరు నొక్కి మొక్కను వేళ్ళతో పట్టుకుని ఇంకో తిరిగేయాలి. తిరిగేసిన తర్వాత పాట్ని పైకి లాగితే ఈజీగా వస్తుంది. రాలేదనుకో ఇంకో నాలుగైదు సార్లు కుదపండి, వచ్చేస్తుంది. చూసారా, ఇగోండి ఆ మట్టి తలకాయ లాంటిది మొక్కలకి. ఆ మట్టి అస్సలు కదలకుండా వేరే దాంట్లో జాగ్రత్తగా నాటుకోవాలండి. చూసారు కదా ఎంత ఈజీగా తీసారు మా కుర్రోళ్ళు. ఆ మట్టిని అస్సలు కదపకూడదు. చాలామంది చేసే పొరపాట్లు ఎలా పడితే ఆ కుండీలోంచి తీయడం తెలియక తల బాధేసుకుంటుంటారు. ప్లస్ కుండీల్లో అయినా నేలలో అయినా సరే విపరీతంగా పూలు వచ్చే మొక్కలండి గులాబీలు. ఇది కొత్త వెరైటీ, క్లైంబింగ్ రోజ్ అంటారు దీన్ని. చాలా బాగా వస్తున్నాయండి ఫ్లవర్స్. విపరీతమైన ఎండలో పెడితే మాత్రం ఒక గుర్తుకి ఒక ఆకాకి మొక్క అలా వస్తూనే ఉంటుంది వరుసగానే. 30 నుంచి 40 పూలు అనమాట. చూసారు, ఇగో మరవ మొక్కలు డైరెక్ట్ ఎండకుంటే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా మా దగ్గర. దానికి మేము ఎప్పుడు వాటర్ వేయాలి, ఎప్పుడు ఎక్కడ పెట్టాలని మెయిన్ పాయింట్ చూసుకుంటాం. మేము ఇప్పుడు తెచ్చాం, 10 రోజులు వర్షం ఆగకుండా వచ్చింది అనుకో మా దగ్గర చనిపోద్ది. మీ దగ్గరే కాదండి, మా దగ్గర చనిపోతుంటాయి. కానీ కొన్ని మాకు తెలిసిన జాగ్రత్తలు మేము తీసుకుంటూ ఉంటాం. దీన్ని డైరెక్ట్ ఎండలో పెట్టాలి, నీరు నిల్వ ఉండే ప్లేస్లో అసలు పెట్టమన్నమాట. మీ ఇక్కడ పెట్టామంటే అక్కడ నీరు నిల్వ ఉండదని అర్థం. చూసారండి మరో మొక్కలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఎంత ఫ్రెష్గా. ప్లస్ ఎండ వచ్చే టైంలో మాత్రమే కొనండి. అప్పుడు మీరు చెప్పండి ఎందుకు బ్రతకలేదు అని, ఖచ్చితంగా బతుకుతుంది. చూసారా, ఇంక ఎంత ఫ్రెష్గా ఉండాలన్నమాట మొక్కలు. ఎండ ఉన్నప్పుడు మాత్రమే కొనండి, గుర్తుపెట్టుకోండి.
జాగ్రత్త పెట్టు. మరి ఏం చేస్తాం, పెట్టాలి కదా.
ఏమ్మా నాటు గులాబీలు ముందు ఉంటాయమ్మా.
ముందున్నాయా?
మీకు ఏం కావాలన్నా ముందు ఉంటాయి.
అది ఆ గులాబీ చెట్టు పక్కన పెట్టు.
ఏది కలర్ చూపించండి, పెడతాను.
ఇప్పుడు
చూపించి జాగ్రత్త బయట పెట్టండి. ఏమేమి తీసుకున్నారో అన్నీ బయట పెట్టండి.
ముందు నాటు గులాబీ ఉంటాయి.
వీడియో తీస్తుంటే మన దగ్గరకు వచ్చే కస్టమర్లు ఆ కలర్ ఎక్కడుందండి, ఇలా పలానా మొక్క ఎక్కడుందని అడుగుతున్నారు అన్నమాట. చామంతులు ఎక్కడున్నాయి, గులాబీలు ఎక్కడున్నాయి, వాటి రేట్ ఎంత అన్నీ అడుగుతుంటారు అన్నమాట. చూసారు కదా మా దగ్గరికి వచ్చే కస్టమర్లు మొత్తం గులాబీ మొక్కలు వస్తే చాలు మా నర్సరీ అంతా కలకలాడిపోద్ది అనమాట జనాలతోనే. ఎవరికి నచ్చిన వెరైటీ వాళ్ళు తీసుకెళ్తూ ఆ మొక్కని సెలెక్ట్ చేసుకోవడం కూడా చాలామందికి తెలీదు. చెట్టుకి ఆకులు లేకపోయినా పర్లేదు, ఒక్క పువ్వు ఉంటే చాలు తీసేసుకుంటారు. మొక్క పువ్వే కాదండి, మొత్తం ఆకులు, పూలు, కొమ్మలు అంత హెల్తీగా ఉన్న మొక్కలు తీసుకోవడానికి ట్రై చేయండి ఎప్పుడైనా సరే.
నర్సరీకి వస్తారు ఒక్కొక్కరు అయితే ఏకంగా స్టార్టింగ్లోనే ఒక మొక్కను తీసుకెళ్ళిపోతుంటారు. ఒక నర్సరీకి వెళ్ళామంటే నర్సరీ మొత్తం అణువు అణువు చూడాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్నది ఒక కొమ్మ ఉందనుకో ముందు, అది తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా నర్సరీలో అప్పుడు 4-5 కొమ్మలతో ఉండే మొక్కలు కూడా ఉంటాయి. ఇదిగోండి డైరెక్ట్ ఎండ తగిలే ప్లేస్లో పెడతా ఉన్నట్టు మేము. చూసారు కదండి, ఇలాంటి డైరెక్ట్ ఎండ తగిలే ప్లేస్లోనే మొక్కలు ఇంత అందంగా వస్తుంటాయి. ప్లస్ క్లైమేట్ కూడా కొంచెం చల్ల చల్లగా ఉండాలన్నమాట. నైట్ టైం చల్లగా ఉండి ఉదయాన్నే ఎండ కాసింది అనుకోండి, పూల మొక్కలు భలే పూస్తాయండి. ఇంక ఇలా లావు లావు పూలు వస్తుంటాయి. ప్లస్ ఖచ్చితంగా ఏదో ఒక బలం మందు మేము వాడుతుంటాం. మీరు ఇంట్లో న్యాచురల్గా ఉల్లిపాయ తొక్కలైనా అవని ఇవని కుండీలు వేసేయండి, పర్లేదు, అవి ఎరువైపోతుంటాయి అన్నట్టు. లేదు అనుకుంటే చిన్న గొయ్యి తీసి ఆ గొయ్యిలో వేసేసినా పర్లేదండి. చూసారు కదా, ఈ మేడం గారు అంటే చాలా మొక్కలు తీసుకున్నారు, గులాబీలు, చామంతులు. ఇదిగోండి ఇదేమి రెక్క గులాబీ అనమాట, ఇదో వెరైటీ. ఇవన్నీ తీసుకున్నారు. ఇవే కాదు ఇంకా చాలా వెరైటీలు తీసుకున్నారు, లోపల ఉన్నాయి. ఇది క్లైంబింగ్ రోజు వచ్చిన జనాలందరికీ అసలు బలి పట్టుకుపోతున్నారండి. ఇది ఒకటి మేము 150 రూపాయల దాకా సేల్ చేస్తున్నాం. చూసారు కదా, ఇది అసలు ఒక గుత్తికి ఉండి 30-40 పూలు చూడండి ఎలా ఉన్నాయి చూడండి. ఒకే చెట్టుకి 4-5 గుత్తులు వచ్చినాయి. ఇగోండి ఈ గుత్తికి ఎన్ని ఉన్నాయి చూడండి పూలు, భలే ఉన్నాయి కదండి నిజంగానే. ఇదే కాదు ఇంకా చాలా వెరైటీలు తెప్పిస్తూ ఉంటాను. నాకు ఎక్కడైనా కొత్త వెరైటీ కనపడితే ఖచ్చితంగా తెస్తానండి. మెయిన్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి, కుండీలో మొక్కను ఎలా నాటాలి, దాన్ని ఎక్కడ పెట్టాలి, ఆ విషయాలు తెలుసుకుంటే చాలు, మొక్కలు ఆటోమేటిక్గా అయ్యే పెరుగుతుంటాయి. ప్లస్ నీరు ఎప్పుడు వేయాలన్న మెయిన్ పాయింట్ విషయం కూడా తెలియదు. ఉదయం సాయంత్రం పనిగట్టుగా వేస్తారు, లేదంటే అసలు వేయరు. చాలామంది చేసే పొరపాటు కూడా అదే అండి. నీరు వేసినప్పుడు ఫుల్గా వేయండి, మళ్ళీ ఆ కుండీలో తడంతా ఆరిపోయింది అన్నప్పుడు మళ్ళీ ఫుల్గా వేయండి. మీరు వద్దన్నా సరే చాలా ఇంకా ఇలా అందంగా పూలు వస్తుంటాయి అనమాట. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అవే. ఇంకా చాలా చాలా రకాలు మన దాంట్లో ఉన్నాయి, చూస్తూ ఉండండి. మీకు ఏ డౌట్ వచ్చినా సరే నాకు కామెంట్ చేయండి, ప్రతి కామెంట్ని చూస్తూనే ఉంటాను. ఎక్కడైనా నా నెంబర్ కూడా ఇస్తుంటే ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేసి అడగొచ్చు. ఇదిగోండి భలే ఉన్నాయి కదా గులాబీలు. ఇలాంటి గులాబీల కోసం ఎక్కడెక్కడికో వెళ్ళి తెస్తుంటామండి. మా దగ్గరికి వచ్చే కస్టమర్లు సాటిస్ఫై అవ్వాలి మెయిన్ పాయింట్. అబ్బా నేను వచ్చాను, నేను అనుకున్న మొక్కలన్నీ దొరికినాయి, అలా తీసుకుని వెళ్తుంటే మాకు చాలా హ్యాపీ.